కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బిల్లా రామ్మోహన్ జన్మదిన వేడుకలను KURNAPALLY గ్రామంలో నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు, కార్యకర్తలు రామ్మోహన్ను ఘనంగా సన్మానించారు. గ్రామస్తుల మధ్య కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు, సన్నిహితులు మాట్లాడుతూ ఎటువంటి కష్ట సమయంలో ఉన్నా పిలిచిన వెంటనే నేనున్నా అంటూ ఆప్యాయంగా అందరినీ ఆదరిస్తూ ఆదుకునే మంచి మనసున్న రామ్మోహన్ అన్న ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, రాజకీయంలో ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎడపల్లి సింగిల్ విండో ఉపాధ్యక్షులు గాంధారి అనిల్ రెడ్డి, KURNAPALLY మాజీ ఉప సర్పంచ్ నిమ్మపల్లి మహేష్ గౌడ్, గాంధారి హనుమంత్ రెడ్డి, నాయకులు పరిగే సాయిలు, శేఖర్ రెడ్డి, ఎజాజ్ ఖాన్, కృష్ణారెడ్డి, కాట్నపల్లి రాజాగౌడ్, ఆయిటి సాయిరెడ్డి, సంజయ్, శ్రీనివాస్ గౌడ్, సుధాకర్, బోదాసు నర్సయ్య, కొండ్ర రాములు, పల్లపు రమేష్, సాయి కుమార్, గ్రామ నాయకులు, యువకులు పాల్గొన్నారు.
రామ్మోహన్ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, రామ్మోహన్ నాయకత్వం. పార్టీ రామ్మోహన్ అన్న నాయకత్వం. Happy birthday.
Cake cut చేయండి.
రామ్మోహన్ అన్న నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
ఖాళీ ఇట్లా పట్టుర్రు కదా, ఖాళీ ఇట్లా పట్టుకోరు. ఆ, మరి ఇట్లా పట్టి పెట్టి కింద పెట్టారు కదా. మళ్ళీ తింటే.
అరే కుమార్.
కాంగ్రెస్ పార్టీ సోనియా నాయకత్వం, రామ్మోహన్ నాయకత్వం.
రే పైకి లేపుడు వస్తుందా?
వస్తుంది.